మంజీరా విద్యాలయంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు. మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలోని మంజీరా విద్యాలయంలో నేడు శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేడుకలో భాగంగా శ్రీకృష్ణుడి దివ్య చరిత్ర, ఆయన చేసిన చిన్నప్పటి చిలిపి చేష్టలను అర్చకులు మోహన్ విద్యార్థులకు వివరించారు. చిన్నారి విద్యార్థిని విద్యార్థులను శ్రీకృష్ణ గోపికల వేషధారణలో వచ్చి చూపరులను ఎంతో ఆకట్టుకున్నారు. అనంతరం విద్యాలయంలో జన్మదిన వేడుకల సందర్భంగా శ్రీకృష్ణుని విగ్రహానికి తీరొక్క పూలతో అందంగా అలంకరించి ఘనంగా పూజలు నిర్వహించారు. శ్రావణ మాసంలో లభించే పండ్లు, సొంటి, బెల్లం కలిపిన వెన్న మీగడ వంటి రుచికరమైన పదార్థాలు, వంటకాలు స్వామివారికి నైవేద్యంగా సమర్పించారు. అనంతరం చిన్నారి విద్యార్థుల చేత ఉట్టి కొట్టే కార్యక్రమాలు నిర్వహించారు. TSG news, Ramayampet.
కృష్ణాష్టమి జరుపుకుంటాము. పంతులు గారు ఒకసారి వివరిస్తారు. అందరూ చక్కగా.
వసుదేవసుతం దేవం ఆనందం కృష్ణం వందే జగద్గురు. ఈ శ్రావణ మాసంలో బహుళ పక్షంలో వచ్చేటువంటి గృహస్థుడై అష్టమ గర్భం నుండి జన్మించాడు కాబట్టి శ్రీకృష్ణుడు ఆ విధంగా వసుదేవుని యొక్క మరియు దేవకి వసులో ఒక స్నేహితుడైన కృష్ణుడే, ఒక సఖుడైన.
కృష్ణుడే అంటే ప్రేమ చెప్పుకుంటూ పోతుంటే శ్రీకృష్ణుని యొక్క లీలలు కోకొల్లలు ఎన్నో ఉన్నాయి. బాణాసుర సంహారము, అదేవిధంగా కంసుని వధనము, మరి అదేవిధంగా ఆయుధం పట్టకుండా కురుక్షేత్రాన్ని నడిపిన జగద్వరేణ్యుడు శ్రీకృష్ణుడు. మరి భీష్ముడి లాంటి ఎందరో మహానుభావులకు తన యొక్క విశ్వరూపాన్ని ప్రదర్శించడం, అదేవిధంగా గదను చేపట్టిన వాడు, కౌముదకని గదను చేపట్టిన వాడు, మరియు మరి ఇంతటి వర్షంలో కూడా ఇచ్చేసినటువంటి చిన్నారి ముద్దు కృష్ణ బాలలను చూస్తుంటే భగవంతుడే ఇక్కడ తల్లిదండ్రులకు, విద్యార్థులకు, ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా జై కృష్ణ, హరే కృష్ణ.